ఇప్పుడు మీరు కూర్చున్నారు కదా ఈ రోడ్స్ ఈ రోడ్స్ ప్రభుత్వం వాళ్ళు గత రెండు ఓవర్ నైట్ లో మంచిగా చాలా చక్కగా క్లీన్ గా కొత్త పెళ్లి కూతురు అన్నారు బానే ఉందండి అక్కడ కొత్త పెళ్లి కూతురు మూలకొచ్చిన బాగుంది చూడండి ఐడియా ఉందా అంటే ఎలా ఉందంటే జనాలు అక్కడే నడుపుతున్నారు కదా అక్కడ ఇస్తే సరిపోద్ది అక్కడ అదే చూస్తారు కదా మరి ఇక్కడ పక్కన కూర్చొని తిన్నా నాకే తెలుసు మీకు కూడా తెలియదు కదా అందుకే ఇక్కడ చూపిస్తాను అది ఎలా ఉందంటే అంటే మిగిలిపోయి దగ్గర పోగేస్తాం చూసారా అది రోడ్డు అది పెళ్లి కూతురు కాకుండా మోలకు వచ్చేసిన మామ రోడ్డు అంటే బాగుంటది కొంచెం హ్యాపీనెస్ ఏదైనా వ్యక్తం మీరు అభిప్రాయం హ్యాపీనెస్ అంటే అధికారంలోకి ఎప్పుడైతే వచ్చారో అప్పుడు శుభ్రంగా చేస్తుంటే నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను ఇప్పుడు ఎలా ఉందంటే స్కూల్లో టీచర్ ఒక స్టూడెంట్ చదివే శుభ్రం కొడేసి చివరిలో చకెట్ ఆడికి ఫేరట్ టీచర్ అయిపోతారు నేను కదా నేను టీచర్నే కదా సో నేను ఎమ్మెల్యే సపోర్ట్ చేయను నాకు డబ్బులు ఇచ్చిన సపోర్ట్ చేయను అది నాకు ఉద్యోగించిన సపోర్ట్ చేయను ఎందుకంటే నాకు విజన్ ఉంది చదువుకున్నాను పరిపాలన ఎలా ఉంటుంది తెలుసు అడ్మినిస్ట్రేషన్ ఎలా చేస్తే యువత ఉపయోగపడుతుందో నాకు తెలుసు అందుకనే ఒక యువతగానే మాట్లాడుతున్నాను ఒక బీఈడి చేసి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి ఒక నిరుద్యోగ మాట్లాడుతున్నా